హాయ్ వివర్స్, నేను మీ శ్యామ్ని. షాప్ రిపోర్టింగ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి.
సాధారణ వ్యక్తి అసాధారణ ప్రతిభ. చక్కటి గాత్రంతో మధురమైన పాటలతో పలువురిని రంజింపజేస్తున్నారు నాగార్జున సాగర్కు చెందిన చేబ్రోలు శ్రీనివాస్. తన పొట్టకూసు పొట్టకూటి కోసం పీస్ మిఠాయి అమ్ము అమ్ముకుంటూ తనకు సంగీత కళలపై ఉన్న అభిమానంతో రెండు తెలుగు రాష్ట్రాలలో పలు వేదికలపై పాటల ప్రదర్శన ఇచ్చి ఎన్నో బహుమతులతో పాటు వారి అభిమానాన్ని చూరగొన్నాడు. ఆ రోజుల్లో కేవలం మూడో తరగతి వరకే చదువుకొని తనకున్న జ్ఞానంతో స్వతహాగా అన్నమయ్య కీర్తనలను, భక్తి గీతాలను, సినిమా పాటలను ఆలపిస్తూ ప్రజల ఆదరాభిమానాలను పొందారు. చేబ్రోలు శ్రీనివాస్ అలియాస్ పీస్ మిఠాయి శ్రీను అనుభవాలను ఆయన మాటల్లోనే విందాం.
చిరు వ్యాపారం చేసుకొని జీవనం సాగించుకుంటున్నాను, కుటుంబ పోషణ చేసుకుంటున్నాను. నా పేరు చేబ్రోలు శ్రీనివాస్ అండి. స్థానికంగా నాగార్జున సాగర్లోనే ఏదో కూలి అనే ఒక చిన్న వ్యాపారిగా చేసుకుంటూ, ఏదో పసితనం నుంచి కూడా భగవంతుడు ఇచ్చిన వరం, అన్ఎక్స్పెక్టెడ్ ఆ భగవంతుడు వరం ఇస్తాడు ప్రతి ఒక్కళ్ళకి, ఏదో ఒక టాలెంట్ ఇస్తాడు. నా చిన్నతనంలో నుంచి ఐదేళ్ల పిల్లవాడి కాడి నుంచే నేను పాడటం, వినటం, పాడటం, వినటం, పాడటం అనేది అలవాటుగా భగవంతుడు రిలీజ్ అయిన కొత్త పిక్చర్లో నుంచి కూడా ఆ పాట ఏదైనా నాకు మనసుకు నచ్చినాయి అవి వెంటనే పాడడం, నలుగురికి విప వినిపించి ఆనంద పెట్టడం, వారేదైనా ఇస్తే నేను తీసుకొని ఆ కుటుంబానికి నా నా కూలి నాకు వచ్చే వ్యాపారంతో పాటు అది పెద్దలు ఎవరైనా ఇంత చిరు చిరు సహాయాలు చేస్తే నా కుటుంబాన్ని పోషించుకోవడానికి దోహదపడ్డది. ఇక ఇది నా జీవితాన్ని నేను కొనసాగించుకుంటున్నాను సార్. నేను ఇప్పటి వరకు వేదికలపైన హరికథలైతేనేమి, ఈ పాటల పోటీలు కాంపిటీషన్స్ జరుగుతున్న ఆ ప్రోగ్రామ్స్ అయితేనేమి, విడిగా స్కూళ్ళల్లో ఏదైనా పర్వదినాలు ట్వంటీ సిక్స్ జనవరి, పంద్రా ఆగస్టు ఆ ఆ సందర్భాల్లో టీచర్స్ పిలిచి నా చేత దేశభక్తి పాటలు పాడిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా దాదాపు వెయ్యి పైగానే చేశాను నేను, వెయ్యి పైగా, అది లెక్కలేదు సార్, అసంఖ్యాకంగా ఎన్నో చేసి ఉంటాను. మినిమం ఒక వెయ్యి అయితే నాకు అంచనా. నేను బాగా మెప్పు పొందినవి దాదాపు మూడు వందల స్టే ఏది వేదికల మీద ప్రైజెస్ తీసుకున్నాను, మెమోంటో తీసుకున్నాను, షీల్డ్స్ ఇచ్చారు, ఆర్థిక సహాయం చేశారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ నాకు ఎన్నో స్టేజీల మీద నాకు అందించారు. వాటి వల్ల కూడా నా కుమార్తె వివాహం చేసుకోగలిగిన నేను ఐదారు లక్షలు పెట్టి.
మరి ఈ రోజుల్లో పెళ్లి చేయాలంటే చాలా కష్టంగా ఉంది. మరి ఎంత పేదవాడినైనా కట్నాలు అడుగుతున్నారు. ఆ టైంలో కూడా ఈ పాటల ద్వారా, ప్రోగ్రాంల ద్వారా, నా వ్యాపారం ద్వారా సమకూర్చుకున్న సొమ్మంతా కూడా ఊడ్చి నా బిడ్డకు పెట్టేశాను. ఇప్పుడు ఆర్థిక పరంగా నిరాశ్రయంగా ఉన్నాను నేను. ఏదో ఎవరైనా పెద్దలు సహకరించి నాలాంటి పేద కళాకారుణ్ణి ఏదో కాస్త ప్రోత్సహించి ఆర్థికపరమైనటువంటి ఒక మరి సహాయ సహకారాలు అందిస్తారని మనవి చేసుకుంటున్నాను సార్. అది ఇంతవరకు మీకు చెప్పుకోగలుగుతున్నాను. నాకు ఇప్పుడు యాభై ఆరు సంవత్సరాలండి. నేను పసితనం నుంచి కూడా, ఆరో సంవత్సరం నుంచి కూడా ఓ జాబిలి వెన్నెలాకాశం ఉన్నదే నీ కోసం, ఎదురు చూసింది నిదుర కాసింది కలువ నీ కోసమే, వెలుగు వైరావోయి వెలుతురే తేవోయి. చిన్నప్పటి నుంచి కూడా వినటం పాడటం దేవుడిచ్చిన వరం సార్ నాకు. బాల్యం నుంచి కూడా బాల్య కళాకారుని నేను అని మనవి చేసుకుంటున్నాను. మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను, పితృదేవో భవ అన్న మాట విడిచాను, నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా, అమ్మా ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నదే, నాన్నా అని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నదే, అమ్మా నాన్న అమ్మా.
ఓకే.
అదివో ఓ అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము శ్రీహరివాసము. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజా, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా. శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా, కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. అయ్యా, ఇంత స్థానికంగా నేను కళాకారుడిగా ఎన్నో జిల్లాల్లో నా పాటలు వేదికల మీద ప్రదర్శించాను. మరి ఇటువంటి సందర్భంలో ఈ పేద కళాకారుణ్ణి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి నాకు ఇల్లు లేదు. ఇల్లు ఉన్నా కూడా ఎప్పుడు కారుతూ ఉంటుంది. ఏదో రాళ్ల గోడను కొనుక్కొని ఏదో ఒక గది నేను కట్టుకున్నాను. ఇంటి విషయం చాలా ఇబ్బంది అవుతుంది ఆర్థికంగానో ఒక ఇంటి విషయంలోనూ నాకు ఈ తెలంగాణ మన గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు నన్ను ఆదుకోవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను మనసారా. నమస్కారం. రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు టీటీడీ ధర్మ ప్రచార పరిషత్తు, హిందూ ధర్మ ప్రచార పరిషత్తులో నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రతి పల్లెటూరులో నెలకొక ప్రోగ్రాం ఇస్తుండేవాళ్ళు. ఇక ఎప్పుడైతే తెలంగాణ ఆంధ్ర విభజన అయిపోయిందో ఆంధ్ర వాళ్ళు మమ్మల్ని హరికథ హరికథలో నుంచి తెలంగాణ కళాకారులన్నీ మీరు అక్కడే చూసుకోవాలన్నట్లుగా హరికథ కళాకారులను అందరినీ కూడా తీసేశారు. కేవి రమణాచారి గారు ఆపద్ బాంధవుల్లాగా పుష్కర ఘాట్లో నేను మరి సంగీత విభావరి చేస్తున్నాను. పదకొండు రోజులు, పన్నెండు పదమూడు రోజులు ప్రతిరోజు భక్తి పాటలు పాడుతూ వచ్చిన భక్తుల్ని రంజింపజేస్తూ వాళ్ళను ఆధ్యాత్మిక పరంగా వారిని ఎంతో ఉత్సాహపరిచినటువంటి ఒక ఆ పేరు నాకు నిలబడిపోయింది. ఆ సమయంలో విఐపి స్నానానికి కేవి రమణాచారి గారు ఆ శివాలయానికి వచ్చారు నాగార్జున సాగర్కు. వచ్చినప్పుడు వెంటనే ఐదు వేలు స్పాట్లో నాకు చేతిలో పెట్టి శివాలయంలోకి ప్రత్యేకంగా పిలిపించుకొని శివుడికి సంబంధించిన కీర్తనలు నాలుగు పాడించుకొని ఐదు వేల రూపాయలు స్పాట్లో ఇచ్చి, నీకు అకౌంట్ నెంబర్ చెప్పవయ్యా, నీకు పదివేలు వేస్తాను, మంచి కళాకారుడివి నువ్వు, నీకేదైనా అవసరం ఉంటే నాకు చెప్పు, నీకు అండగా నేను ఉంటానని చెప్పి నాకు భరోసా ఇచ్చి నాకు హరికథా గానం తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖలో ప్రతి నెల ఒక హరికథ నాకు ఇస్తున్నారండి. ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఈ మూడు నెలల నుంచి నాకు ప్రోగ్రాములు లేవు. ఇక కొంత ఇంట్లో కాస్త ఇబ్బంది ఉంది. నా బిడ్డ కూడా డెలివరీ అయిపోయింది, పెద్ద ఆపరేషన్ చేసి చాలా ఇబ్బందుల్లో కూడా ఉన్నాను నేను. వారు ఆశ్రయం ఇచ్చారు నాకు. మరి ఎక్కడ ఇరవై మూడు సంవత్సరాలుగా మాచర్లలో పాటల పోటీలు పెడుతూ ఉంటారు. మరి డాక్టర్ కమలాసన్ రావు గారు, స్కానింగ్ డాక్టర్ గారు, వారిద్దరు భార్యాభర్తలు కూడా చక్కటి డాక్టర్లే. ఎప్పుడు నా కుటుంబంలో స్కానింగ్ చేయాలన్నా ఫ్రీగా చేస్తారు. ఆయన వల్ల దాదాపు ఫస్ట్ నుంచి ఫస్ట్ సెకండో థర్డో ప్రైజ్ నేను తీసుకొచ్చుకుంటున్నాను. ఆ కే మన మన డాక్టర్ కమలాసన్ రావు గారు నన్ను చాలా ఎంతగానో ప్రోత్సహిస్తున్నాడు సార్ అతను. ఇక్కడ కేవీ తెలంగాణలో కేవీ రమణాచారి గారు, ఆంధ్రలో నాకు మన డాక్టర్ కమలాసన్ రావు గారు నాకు అప్పుడప్పుడు ఆపదలు ఆదుకుంటున్నారు. పూర్వం నుంచి మా నాన్నగారు కూడా డ్రామా కళాకారుడు. అయితే అది మరి రక్తమో ఏదైనా కళ తండ్రి నుంచి రావచ్చు, రాకపోవచ్చు. ఆ పాడే ఆ గానంలో జీవకళ అనేది ఒకరు నేర్పితే వచ్చేది కాదు సార్. ఆ కళ అనేది జన్మతః భగవంతుడు గాడ్ గిఫ్ట్గా ఉండాలి. అందరూ పాడతారు, తండ్రిని చూసి పాడగలరు, కానీ ఆ పాడే గమకాల్లో కానీ, సంగీతంలో కానీ, విధానంలో కానీ, శృతిలో కానీ, తాళంలో కానీ గురువు నేర్పితే వచ్చేది కాదు సార్. పట్టుదల కావాలి. పసితనం నుంచి కూడా నాకు పట్టుదల ఉన్నందువలన ప్రతి పాటను క్షుణ్ణంగా విని తాళ ప్రకారంగా తాళం పోకుండా గమకం పోకుండా చక్కగా పాడగలేటువంటి శక్తిని భగవంతుడు ఇచ్చాడు. మరి మా కుటుంబంలో ఉంది వారసత్వం కళ ఉన్నది. ఉన్నప్పటికి కూడా స పండితపుత్ర పరమశుంఠ అంటారు కొందరు. తండ్రి పండితుడైతే కొడుకు సుంట కావచ్చు, దానికి గ్యారంటీ లేదు. తండ్రిది కొడుకు రావాలని గ్యారంటీ లేదు. అది ఎందుకు వచ్చిందో అది భగవంతుడి యొక్క గిఫ్ట్ అని మనం భావించుకోవాలి తప్ప మరొకటి కాదు అని మనవి చేస్తున్నాం.